Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే మన మోటార్ అయితే వీకేసినాం కదా, దాన్ని వచ్చేసి ఈరోజు దించనీకైతే మనం వైండింగ్ అయితే కాలిపోయింది. వైండింగ్ చేయించాం. అండ్ పంపులో కూడా బుషులు ఇట్లా అండ్ అవి ఒకటి చిన్న చిన్న వస్తువులు అయితే పోయినాయి. అదంతా మన నైట్ అయితే కష్టపడి మొత్తం అయితే ఫిట్ చేసేసినాం. ఇప్పుడైతే మోటార్ దించాలి. ఆల్రెడీ ఒక కేబుల్ జాయింట్ అయితే కొట్టేసేసినాం. ఇక ఇంత మంచిగా జాయింట్ అయితే ఇంత పర్ఫెక్ట్ కొట్టుకోవాలి, ఎందుకంటే లోపల నీళ్ళు ఉండాలి కాబట్టి షార్ట్ సర్క్యూట్ కాకుండా ఇలా అయితే జాగ్రత్త పడాలి. సో ఇలా అయితే జాయింట్ అయితే కొట్టుకున్న తర్వాత ఇట్లా మనం వాటర్ అయితే పోయాలి బోర్లో. ఈ వాటర్ కొంచెం మేమేం చేస్తామంటే ఈ బోర్లో వాటర్ పోసే ముందు కొంచెం రూటర్ ఫ్రీగా ఉండడం కోసం లైట్గా కొంచెం కొబ్బరి నూనె వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. కొంతమంది వేయరు. కూలింగ్ అండ్ కొంచెం రూటర్ కూడా ఫ్రీగా ఉండడం కోసం అలా కొంచెం కొబ్బరి నూనె వేసి మంచిగా ఉంటుంది. అలా మేము కొంచెం కొబ్బరి నూనె సుక్క వేసేసినాం. ఇప్పుడు ఏంటంటే ఈ ట్రాక్టర్కి అయితే ఫిట్ చేసి దీన్ని లోపలికి దించేది అయితే చేస్తాం. రైతు ఎంత కష్టపడతాడు అనేది ఈ ఒక వీడియో రూపంలో చూడండి, మీరు తెలుస్తుంది. ఓకే, కొంచెం లైట్లు డౌన్ చేసుకో.
నువ్వు పట్టుకురా.
అవి తిరుగుతాను తీసి రావు. అవి ఇటు ఇటు చేస్తే ఆయన పొక్కలు పడగలరు ఒకటి పోయి. అది గుంజి ఫ్లైట్కి మిస్కల్లు గిస్కల్లు.
ఇంకా ఏమైనా ఉంది.
అక్కడ సైడ్ దీన్ని అది గిట్ సైడ్ ఉంది చేసి అటు మళ్ళీ ప్లే చూసినావా ఒకసారి?
గల స్కూలర్ ఉంది సరే, పెద్ద స్కూలర్. ఇది ఇరిగిపోతుంది, ఇది ఇరిగిపోతుంది.
ఇది కాదా? కొట్
ఇంకా పచ్చ పచ్చ ఇది జాగ్రత్త
అది వచ్చి పట్టుకో అట్లా అట్లా పడి
సరే అడగా తిప్పో దిగు.
చూసా తిప్పు. వైరింగ్ అయితే తిరుగు అయిపోయింది. గంట మస్తు అయిపోతుంది. నీళ్ళు పోతా వెదరని నేను అది కలెక్షన్ ఇచ్చినాక చేద్దాం జరా.
నేను ఏమన్నా ఆ రేటు పెట్టేస్తే సరిపోతుంది.
ఫ్రెండ్స్ ఇంకా మొత్తం ఫిట్ చేసేది అయిపోయింది. అయితే ఇక మోటార్ టెస్ట్ చేసి దించాలన్నమాట. ఏయ్ ఓకే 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 కదా. ఇక ఉల్టా సీజన్ ఉంటే నీళ్ళకి వచ్చినా చూసుకుందాం తీగ అది. ఓకేనా, సరిపోతుందా? సో గాయస్ ఫైనల్గా అయితే మొత్తం అయితే ఈ లాస్ట్ పైప్ దిగబోతుంది, అయిపోతుంది. ఇప్పుడు జాయింట్ కొట్టేసి దించేస్తాం. ఇదే కొడతా, ఇదే కొట్టదానా? సో గాయస్ మొత్తానికి అయితే అయిపోయింది మోటార్ దింపుడు. ఓవర్.
నట్టు బోల్ట్ అంత మంచిగా ఉంటుంది, నట్టు బోల్ట్ అయిపోయింది. పట్టుకోనా? సో గాయస్, మొత్తానికైతే మోటార్ దించి అయితే అయిపోయింది. ట్రాక్టర్ అయితే పక్కకు పెట్టేసినాం. ఇక స్టార్టర్లో కూడా కలెక్షన్ ఇచ్చేసినాం. ఒకసారి అయితే మోటార్ అయితే రన్ చేసి చూద్దాం, వాటర్ వస్తుంది ఎన్ని వస్తుందా అంటే ఎట్లయినా ఇప్పుడు కాలం అంటే కాలం కాలే కాబట్టి తక్కువ వస్తుంది. అంటే శివరాత్రి వరకు ఎత్తిపోతుంది, కొంచెం తక్కువ వస్తుంది నీళ్ళు. సో మనమైతే ఇప్పుడైతే మోటార్ స్టార్ట్ చేస్తున్నాం. మొత్తానికి అయితే మోటార్ దించడం అయితే అయిపోయింది. నీళ్ళు అయితే చూద్దాం ఎట్లా వస్తుంది అనేది. అన్న దగ్గర కొంచెం జాయింట్ ఉంది, టేప్ వేస్తుండు. ఇప్పుడైతే ఇక ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దాం అన్న, కొడుతున్నాం.
ఉంటాయండి.
మీరు దింపరా, దింపి గేట్ సక్క చేసి పెట్టి ఫస్ట్ వస్తున్నాయి నీళ్ళు తెలుస్తుంది కానీ నవ్వుతాం. నేను ఏతులో వస్తుండే మనకు ఇదే ఉంటానా మరి? ఏ ఇది కరెక్ట్ సీదా వచ్చేసినాయి అనమాట నీళ్ళు. అటు ఇటు పోతున్నాం మరి ఇట్లా కదా, ఈ మెయిన్ లైన్ పోతున్నాడు ఎప్పటికీ తక్కువ వస్తుంది. సో ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ ఫాలో అవ్వండి. బాయ్.